హాయ్ ఫ్రెండ్స్, నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే నేతి ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బాండి పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని బాగా మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత అదే కడాయిలో రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని జీడిపప్పు, పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఇవి బాగా మరిగిన తర్వాత మనం వేయించుకున్న రవ్వ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇది కలుపుకున్న తర్వాత ఒక చిన్న కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే నేతి ఉప్మా రెడీ. మీకు కూడా చూస్తుంటే నోరూరిపోతుంది కదా. లేట్ ఎందుకు మరి, ఆలస్యం చేయకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.